చేయాల్సినంత పని ఏమి లేదంటే మనుషుల మీద చూసుకోవాలి కానీ
మనుషులు లేవలేదు, మనుషులు లేవలేదు.
మనుషుల మీద లేకుండా దీని మీద చేస్తే ఏమొస్తుంది?
ఈ రోజు కదా అట్లా
ఇక్కడ ఎవరు ఇంతమంది ఉంటారు జనాలు,
అందరూ తెలుసు, అందరూ తెలుసు, చెప్పారు.
చెప్పర్లే.
అంతే ఎన్ని సందర్భం మీద కేసు పెడితే
అంతే ఇంకా, అంతే అంతే.
అదే
ఏం భాష అన్నా, ఒక నిమిషం. ఎవరు జరిగింది ఇది? ఉన్నారా ఏమన్నా?
రాత్రి ఎప్పుడు జరిగిందో ఇంకా నిన్న పాకపై వరకు బాగుండే, తొమ్మిది వరకు ఉంటుంది కదా.
రాత్రి జరిగిందే.
రాత్రి ఏళ్ళు పని కొట్టినారు ఏమో అర్థం కాలేదు.
ఇప్పుడు ఇళ్ళ పైన ఉన్నారు కదా మీరు జనాలు, అట్లా
లేదు చెప్పలేదు. అయినా ఇలాంటి పని ఎవరైనా చేయకూడదు. మా మా ఈదిగలు కూడా అట్లే పడగొట్టారట.
పద్ధతి కాదు కదా ఇది. ఆడ పడుకుంటున్నానంట,
మేము అంటున్నారు.
ఎవరికైనా పద్ధతి కాదు అది. మనం తెలుసు కదా మీకు, ఐదేళ్ళు ఎటువంటి అల్లర్లు లేవు. మీరు చూడు ఎటు ఐదేళ్ళు ఏమన్నా
లేదు లేదు, అదే మేము తొమ్మిది వరకు ఉంటే మీ బయటనే అప్పుడేం జరగలేదు. రాత్రి ఇంకా రాత్రి జరిగింది.
రాత్రి జరిగిందే. ఏం కలామన్నా? ఆ ఇంటి పైనే ఉన్నారు కదన్నా. రాత్రి జరిగిందమ్మా. అదే అదే అది ఇది పద్ధతి కాదు కదా. ఏదైనా ఉంటే మాట్లాడాల సామరస్యంగా. గ్రామంలో ఎప్పుడు లేవు అల్లర్లు ఐదేళ్ళ నుంచి, ఇప్పుడు ఏంది ఇది? అదే పది వరకు రాత్రి పది తర్వాత జరిగిందే. అదే నిద్ర టైంలో ఇంకా నిద్ర పోయినాడు చచ్చినాడు ఒకటిలే, దాన్ని ఏముంది.
సత్వాలం అంటే శివాయలు అంటావు.
పగులు రా రాత్రి జరిగింది అది కదా, మీరు లేరా?
రానికి అది లేదు, ఇది బండాల్లో మొత్తం మలబెట్టినాడ
రాత్రి మేము ఈయనే అనుకోనిలే,
నిన్న రాత్రి కాదు, మొన్న రాత్రి.
నల్లబండ
మొన్న రాత్రి ఏం జరగలే, మేము ఈయనే అను.
వరక లేదు.
మళ్ళీ ఎప్పుడు జరిగింది ఇది?
అవి నిన్న పన్నెండు గంటలప్పుడు అంట.
అంటే మీరు లేరు మధ్యాహ్నం.
మధ్యాహ్నం ఉన్నాడు మీ మామ,
నిన్న ఆదివారం కదా, ఆదివారం నిన్న
పౌడర్ తెచ్చడానికి పోయినాడు.
ఫోటో తీసుకుంటున్నాడు
నిన్న పగులు జరిగింది.
పగులు
సరే సరే, రాత్రి అయితే మీరు పడుకుంటున్నారు కదా.
రాత్రి అయితే పండుకుంటున్నాం, ఈయనే అనుకుంటున్నాం.
వాడు పంచాయతీ సెక్రటరీ చేస్తా ఏమంటున్నాడు?
ఏమని?
పంచాయతీ సెక్రటరీ ఫోన్ చేస్తా ఉంటాడు, వాడిని పడుకోపోయింటే లోపల.
అవు.